మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, నాగబాబు గారు allu arjun పై చేసిన కామెంట్స్ ని ఎలా చూడాలి అంటారు? అంటే స్వీట్ వార్న్ గా చూడాలా, ఇంకెలా అంటారు?
దీన్ని నాగబాబు గారు ఈరోజు allu arjun ఉద్దేశించే ఈ ట్వీట్ చేశాడని అందరికీ అర్థమవుతుంది. అంటే ఆయన భావన ఎలా ఉందంటే, allu arjun కొంతమంది మాటలు విని ఒక రాంగ్ ట్రాక్లో వెళ్తున్నాడేమో, ఆ రాంగ్ ట్రాక్ వెళ్ళేసిన తర్వాత, తప్పిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉండకపోవచ్చు, అందుకు ముందుగానే ఆలోచించి ఆ రాంగ్ ట్రాక్ను వెళ్తున్నామని గుర్తించి దాన్ని మార్చుకోవాలి అని ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ ఇచ్చాడు. వాస్తవంగా allu arjun పుష్ప ఎప్పుడైతే 1 సక్సెస్ అయ్యేసి కొంచెం పాన్ ఇండియా ఇది వచ్చేసిందో, అప్పటి నుంచి కొంతమంది allu arjunను రాంగ్ ట్రాక్లో నడిపిస్తున్నారనే వాదనకు బలం చేకూరుస్తున్నాయి.
ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి.
నో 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 మామూలుగా సర్కిల్లో ఆ పవన్ మన allu arjun స్పీచెస్ కానివ్వండి, డయాస్ మీద మాట్లాడడం కానివ్వండి, అతనికే అతను రావడం లేదు.
ఆయన వ్యవహార శైలి,
ఆ దాని వెనకాల ఒక ప్రముఖ డైరెక్టర్ ఉన్నాడని కూడా ఫిలిం నగర్లో ఎవరైనా సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు కూడా చెప్తారు. ఆ డైరెక్టర్ ఏం చేస్తున్నాడంటే, నువ్వు ఇలా ఉంటే నువ్వు మెగా ఫ్యామిలీ, మెగాస్టార్ ఆ ఫ్లేవర్లో ఉన్నట్లే ఉంటుంది, నీకంటూ ఒకటి క్రియేట్ చేసుకోవాలి, ఇండివిజువల్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ డైరెక్టరు అతనికి ఇంజెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి తనలో తాను నేను ప్రత్యేకమైన వ్యక్తిని, అందరికంటే గొప్పైన వ్యక్తిని, నేను డ్యాన్సులు బాగా వేస్తున్నాను, నా సినిమాలు సూపర్ డూపర్గా హిట్ అవుతున్నాయి, పాన్ ఇండియా స్టేజ్లోకి వచ్చాను, 200 కోట్లు 300 కోట్లు మార్కెట్ స్టేజ్కి వచ్చాను అనే దాంట్లో అతను ఒక ట్రాక్ తప్పినట్లుగా భావిస్తాను. ఆ డైరెక్టర్ ఇదంతా చేసేది డైరెక్టరే. మళ్ళీ ఆ డైరెక్టర్ ఎవరు?
ఇదే సామాజిక వర్గానికి చెందిన డైరెక్టరే, కాపు సామాజిక వర్గానికి చెందిన డైరెక్టరే ఈ మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి ఈ అల్లు ఫ్యామిలీకి మధ్య చిచ్చు పెడుతున్నాడు. వీళ్ళు రాంగ్ ట్రాక్లోకి వెళ్తున్నాడు. ఈ మెగాస్టార్ ఫ్యామిలీకి అందరికీ తెలుసు ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు అతన్ని మా నుంచి వేరు చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినవాడు కదా, చిన్నప్పటి నుంచి కలిసి మాతో పాటు కలిసి పెరిగినవాడు ఎందుకు అట్లా సైడ్ ట్రాక్ వెళ్ళి నేను వేరు, నేను వేరు, వాళ్ళు వేరు అనే స్టేజ్కి వస్తున్నారు అని.
అవును.
అంటే ఎవరు అంటే కనుక ఈ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ప్రముఖ డైరెక్టరు ఈ మెగాస్టార్ ఫ్యామిలీ అండ్ అల్లు ఫ్యామిలీకి మధ్య చిచ్చు రగిలిచ్చి అల్లు అర్జున్ను బ్రెయిన్ వాష్ చేసి తను పెద్ద స్టారు, నీకు ఒకరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు, ఒకరి పేరు నీకెందుకు, నీకై నువ్వే ఒక పేరు క్రియేట్ చేసుకోవాలి అని అతన్ని బాగా తయారు చేశారు. కాబట్టి తెలిసి తెలియని ఆ ఏజ్ కొంచెం ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకునే ఇది, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నవాడు. ఈ ఫ్యాన్స్ అంతా కూడా ఉన్న ఫ్యాన్స్ అంతా కూడా అంతా మళ్ళీ చిరంజీవి ఫ్యాన్సే,
అంటే allu arjun ఫ్యాన్సే చిరంజీవి ఫ్యాన్స్ అంటారు,
అందరూ వీళ్ళే. మళ్ళీ చిరంజీవి ఫ్యాన్స్ ఉంటారు, చిరంజీవి ఫ్యాన్స్ లోనే మళ్ళీ రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉంటారు, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉంటారు, Pawan kalyan ఫ్యాన్స్ ఉంటారు, Pawan kalyan ఫ్యాన్, ఇట్లా అందరూ ఫ్యాన్స్ అంతా ఒకటే. అందరి సినిమాలు అందరూ చూస్తారు. ఈ ఫ్యాన్స్ అందరూ వీళ్ళందరి సినిమాలు చూస్తారు మళ్ళీ.
సార్ అంటే
కానీ ఇక్కడ నేను వేరు, నేను వేరు, నేను వేరు, నేను గొప్ప, నేను గొప్ప అనే స్టేజ్ లేకొచ్చారు ఇప్పుడు.
సార్ అంటే ఇప్పుడు నాగబాబు గారు చేసిన కామెంట్స్ దేన్ని బేస్ చేసుకుని, అంటే ఇప్పుడు మనం పుష్ప 2 మూవీ టికెట్స్ చూస్తే ఒక్కొక్క టికెట్ 3000 రూపాయలు పెట్టారు, అంటే 2000 కోట్ల రూపాయల బడ్జెట్ లోకి ఆయన వెళ్ళాలి అనుకోవడం, దీన్ని బేస్ చేసుకుని రోజు నాగబాబు గారు కామెంట్స్ చేశారా లేదంటే ఇంకేదైనా ఉందంటారా?
నో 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 నో, ఈ రేట్లకు వాటికి సంబంధించింది కాదు ఇది. నేను చెప్తాను నాగబాబు గారు ఏమి ఇచ్చారు. నాగబాబు గారు ఇచ్చిన ట్వీట్ ఏంటంటే, నాగబాబు గారు స్వామి వివేకానంద వ్యాఖ్యల్ని ఒక కోట్ చేశారు.
ఓకే.
ఏం చేశారు? మీరు తప్పు మార్గంలో ఉన్నారని మీరు గుర్తిస్తే వెంటనే మీ మార్గాన్ని సరిదిద్దుకోండి. మీరు ఎంత ఎక్కువసేపు వేచి ఉన్నారో, మీరు నిజంగా అంటే గ్యాప్ ఎక్కువ ఇస్తే, దీన్ని మీరు ఎంత లేట్ చేస్తే మళ్ళీ మీరు అనుకున్న ఒరిజినల్ ప్లేస్కి, నిజం దగ్గరికి రావడానికి, తిరిగి రావడానికి కష్టం అవుతుంది.
అంటే అర్థమైంది, మీరు తప్పు మార్గంలో ఉన్నారు. ఇమ్మీడియట్గా నువ్వు గుర్తించినావనుకో, కరెక్ట్ చేసుకో. ఆ కరెక్ట్ చేసుకోవడంలో లేట్ అయిందనుకోండి, మళ్ళీ నీకు ఇష్టమైన ప్లేస్కి తిరిగి రావటానికి కష్టం అవుతుంది అని స్వామి వివేకానంద కోట్ని ఆయన కోట్ చేశాడు ట్వీట్లో.
ఓకే.
అంటే అర్థం ఏంటంటే నువ్వు రాంగ్ ట్రాక్లో ఉన్నావేమో ఒకసారి ఆలోచించు అని ఇండైరెక్ట్గా చెప్పటమే. నేనేం చేస్తున్నాను అనేది ఆలోచించు, ఆలోచించి అది తప్పని తెలిస్తే ఇమ్మీడియట్ కరెక్ట్ చేసుకో, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే కనుక అందరికీ దూరం అయిపోతావు. నువ్వు కరెక్ట్ చేసుకునేసి ఇమ్మీడియట్గా లేట్ లేకుండా మళ్ళీ నీకు ఇష్టమైన చోటికి రావడానికి ఈజీ అవుతుంది అనేసి చెప్పాడు. దానికి దీనికి సంబంధం లేదు,
ఓకే. ఓకే. ఆయన వ్యవహార శైలి, ఆయన మెగా ఫ్యామిలీకి దూరం అవుతున్న విధానాన్ని బేస్ చేసుకుని ఈరోజు ఈ వ్యాఖ్యలు అనుకోవచ్చు అయితే.
అంతే కదా. ఇప్పుడు వీళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు దాంట్లో వెతకాల్సింది ఏం లేదు.
ఓకే.
allu arjun అంటే allu arjun, రామ్ చరణ్ అంటే రామ్ చరణ్, Pawan kalyan అంటే Pawan kalyan. ఇక అందరికీ ప్రత్యేకమైన పేర్లు ఉన్నాయి, ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఒక్కొక్కరిది ఒక ప్రత్యేకమైన శైలి, అంతే కదా.
అంతే.
కానీ దీంట్లో నువ్వు ఒంటరిగా వెళ్ళిపోతున్నాడేమో, ఎవరో ప్రభావితం చేస్తున్నారు అల్లు అర్జున్ని, ఎవరో ప్రభావితం చేస్తున్నారు, చెప్పుడు మాటలు ఏమన్నా వింటున్నాడేమో. ప్రతి కుటుంబంలో ఇట్లాంటివి జరుగుతాయి. పెద్ద పెద్ద కుటుంబాల్లో ఈ బంధువుల మధ్య ఇట్లాంటివన్నీ తయారు చేసి దూరం అయిపోవటము, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత జరిగిన నష్టాన్ని పుచ్చుకు మళ్ళీ వీళ్ళు కలుసుకోవటము, ఈ పెద్ద పెద్ద కుటుంబాల్లో ఇటువంటి కొంతమందిని కొన్ని శక్తులు ప్రభావితం చేస్తాయి. ప్రభావితం చేసి ఆ కుటుంబాల్లో చిచ్చు పెట్టి చలి కాచుకుంటూ ఉంటాయి. తర్వాత ఏదైనా కొద్ది రోజులు పోయిన తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత నేను తప్పు చేశానేమో అని చెప్పి మళ్ళీ చివరిగా కొద్ది రోజుల తర్వాత కలుసుకుంటారు కూడా.
ఓకే.
అట్లాగా ఈ జరుగుతుంటాయి. కాబట్టి ఈ allu arjun కూడా చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన వాళ్ళు వీళ్ళంతా.
అవును.
ఈ ఒకరినొకరు విమర్శించుకోవాలా, ఒకరొకరు ఛాలెంజ్లు స్టేజీల మీద, ఇవన్నీ చూస్తుంటే కనుక అది ఇబ్బందిగా ఉంటుంది ఎవరికి కూడా.
Okay.
కానీ ఎవరైతే ఈ ప్రముఖ డైరెక్టర్ ఉన్నాడో ఆయన కూడా ఈ allu arjun బ్రెయిన్ను పాడు చేయకుండా మెగా కుటుంబము, అల్లు కుటుంబాలన్నీ కలిసి ఉండేలాగా ఆయనే చెబితే ఇంకా బాగుంటుంది.
Okay. Right. Thank you so much.
Thank you.